నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ప్రయత్నాల్లో చక్కని విజయాలను పొందుతుంటారు. అన్ని కార్యక్రమాల్లో కూడా ఆశించిన లాభాలు కలిసి వస్తాయి. మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి వ్యక్తుల సంఖ్య పెరుగుతూ ఉన్నప్పటికీ ఆ శత్రు బాధలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఈరోజు తాము చేపట్టిన కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. సంఘపరమైనటువంటి అనుకూలతల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. అధికారుల యొక్క ప్రశంసలను అందుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో అర్చించండి. మిథున రాశి వారు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. సన్నిహితులను కలుసుకుంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి సలహాలు కొంత ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు సంఘపరమైనటువంటి గౌరవ మర్యాదలను పొందుతుంటారు. వృత్తి ఉద్యోగపరంగా అభివృద్ధిని సాధించుకుంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు సంతోషాన్నిస్తుంటాయి. కొన్ని కార్యక్రమాలు మీకు తెలియకుండానే జరిగిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. సింహరాశి వారు స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దైవ దర్శనాలు ప్రశాంతతను కలగచేస్తుంటాయి. నూతనమైనటువంటి గృహ నిర్మాణాది కార్యక్రమాలలో కాస్త నిమగ్నమై ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని నీలిరంగు పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వార్లకు ఉన్నటువంటి గొప్పనైన పేరు ప్రఖ్యాతులు, కష్టపడేటటువంటి తత్వము చక్కని ప్రశంసలను అందుకునే విధంగా పరిస్థితులు కలిగచేస్తూ ఉంటాయి. అంతేకాకుండా మిమ్మల్ని కొంతమంది ఆదర్శంగా తీసుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ పెద్దగా నష్టాలు మాత్రం ఉండవు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వార్లకు అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో బలహీనులైపోతూ ఉంటారు. బంధు విరోధాలు ఒత్తిడికి గురిచేస్తుంటాయి. ప్రయాణాలను వాయిదా వేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించి ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. శుభ కార్యక్రమాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకునే ప్రయత్నాల్లో ఉంటారు. శత్రు సంబంధమైనటువంటి భయాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ప్రయత్న కార్యక్రమాల్లో కొన్ని ఆటంకాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. అప్పుల భారాలు పెరుగుతూ ఉంటాయి. దూర ప్రయాణాలు, కార్యక్రమాల విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం గురించి తప్పనిసరిగా శ్రద్ధ తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి వార్తలను అందుకుంటూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అభిప్రాయ భేదాలు భవిష్యత్తులో కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. వృధా ప్రయాణాలు, ప్రయత్నాలు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరముతో అలంకరణ, అర్చన నిర్వహించాలి.
కుంభరాశి వారు విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా బలపడేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. మానసికమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. దంపతుల మధ్య కుటుంబ విషయాలు చర్చకొస్తాయి. చక్కని అభివృద్ధిని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరుడు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు అనుకున్న పనులకు అన్ని రకాల సౌకర్యాలు సమకూరుతూ ఉంటాయి. మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహ అవసరాల కోసం కొన్ని ఎక్కువ మొత్తంలో ఖర్చులు చేస్తూ ఉంటారు. మంచి ఆలోచనలు కలిసి వస్తుంటాయి. ఆత్మీయుల యొక్క సహకారాన్ని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.